గంగాధరనెల్లూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ కృపాలక్ష్మి గారి నామినేషన్ను విజయవంతంగా ఈరోజు ఆమోదించడం జరిగింది. ఆమోదించినందుకు అధికారులు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తదుపరి అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దెయ్యాల రమేష్ అనే వ్యక్తి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అతని నామినేషన్ పూర్తిగా కూడా తప్పులుగా ఉంది. మేము అభ్యంతరం తెలిపిన పిమ్మట ఆర్ఓ గారు వాటిని డిస్క్వాలిఫై చేస్తూ సాయంకాలం 5 వరకు కూడా పెండింగ్లో ఉంచమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. వెంటనే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లాయర్లు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు మాకుమ్ముడిగా వారి మీద ఒత్తిడి తేవడంతో దాన్ని కూడా ఆమోదిస్తామని తెలిపారు. అది పూర్తిగా కూడా అవాస్తవము. అతను కాంట్రాక్టు వ్యవస్థలో ఒక కాంట్రాక్టు సంస్థకు అధిపతిగా ఉన్నాడు. పార్ట్ బిలో ఖచ్చితంగా అది ఏదైతే తెలియజేయాల్సినటువంటి వివరాలను తప్పుగా ప్రభుత్వానికి తెలియజేసి దీన్ని మోసపూరితంగా అతను నామినేషన్ దాఖలు చేశాడు. కాబట్టి ఈ నామినేషన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అతని అభ్యర్థిత్వాన్ని తొలగించవలసిందిగా కూడా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ విఎం థామస్ గారి మీద కూడా మేము ఆధార సహితంగా కూడా అందించడం జరిగింది. ఆర్ఓ గారు ఏమాత్రం సహించలేదు. వారు కూడా 1974లో నేను ఎస్సీ కులంలో పుట్టానని చెప్పి, 2011లో నేను హిందూ మతం క్రిస్టియానిటీ స్వీకరించానని చెప్పి తమిళనాడు గెజిట్ ఇచ్చినప్పటికీ సుప్రీంకోర్టు వారు క్లియర్గా ఇచ్చారు. ఒక్కసారి మత మార్పిడి చేసిన తర్వాత అతనికి వర్తిస్తుందని చెప్పినప్పటికీ ఆర్ఓ గారు ఏకపక్షంగా వారి నామినేషన్ కూడా అంగీకారం జరిగింది. దీని ఆధారాలను మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేము ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా, న్యాయబద్ధంగా ఈరోజు మా అభ్యర్థి తరపున వచ్చినటువంటి ఏజెంట్లుగా మేము వారికి అభ్యర్థన తెలిపే సందర్భంలో మా మీద కూడా వారు దాడికి ప్రయత్నం చేయడం జరిగింది. వారు మొదటి నుంచి కూడా వారి భావ స్వభావం చూస్తుంటే చాలా అసభ్యంగా ఉంది. ప్రజాస్వామ్యంలో ఇటువంటి వ్యక్తులు అర్హులు కాదు. మేము రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా, ఆధార రూపితంగా చూపిస్తుంటే చేయి చూపించి వారు మమ్మల్ని దౌర్జన్యంగా కూడా చేయడం జరిగింది. నా పేరు నారాయణ రెడ్డి, నా మీద కూడా వేలు చూపించడం జరిగింది. వారు హరిబాబు గారు వైస్ ఎంపీపీగా ఉన్నారు, వారిని కూడా అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో తీరని నేరం. వారి నేర చరిత్ర చూస్తే కూడా 5 కేసుల్లో 2019, 17, 18లో కూడా 5 కేసుల్లో ఇన్వాల్వ్ అయినారు. 2 రాష్ట్రాల్లో ఉన్నాయి. అటువంటి అభ్యర్థి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాడో మాకైతే తెలియలేదు. మేము కూడా కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి అతని ప్రవర్తన మీద ఖచ్చితంగా తెలియజేస్తాం. అలాగే మా పార్టీ అధిష్టానాన్ని కూడా తెలియజేసి ఖచ్చితంగా చూపిస్తాం. అలాగే గంగాధరనెల్లూరు నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచన చేయాలి. అతని ప్రవర్తన కూడా మాకు సమంజసం కాదు. రెండో అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రతిభా గాంధీ గారిని కూడా కించపరిచే విధంగా, ప్రతిభా గాంధీ అంటే గాంధీల ఫ్యామిలీ అని చెప్పి అవమానకర రీతిలో ఆర్ఓ గారి ముందర కూడా మాట్లాడడం సహేతుకం కాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులారా, నారాయణ స్వామి గారి నిజాయితీని, నారాయణ స్వామి గారి కుటుంబ నేపథ్యాన్ని ఒకసారి పరిశీలించి ఈ ఎన్నికలలో వారి విజయానికి కట్టడికి మీరు కృషి చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.